హై వ్యూవర్స్, ఏ క్షణమైనా కేజ్రీవాల్ అరెస్ట్ తప్పదు. ఈ మాట నేను అనటం లేదు, యావత్తు దేశం అంటూ ఉంది. కారణం, కేజ్రీవాల్ ఈరోజు కోర్టుకు వెళ్ళాడు. సార్, ఈడీ కేసు ఏదైతే ఉన్నదో లిక్కర్ స్కామ్కు సంబంధించి, లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించి, అందులో ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. కోర్టుకు సంబంధించి ఈ కేసు నడుస్తూ ఉంది. అండ్ ఇందులో ఉన్నట్టు కొంతమంది కోర్టుకు అప్రోచ్ అయ్యి ఉన్నారు, మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి, అండ్ విచారణ రమ్మని చెప్పేసి అంటున్నారు. మా ఇంటి దగ్గర చేస్తారా, వాళ్ళకు ఆఫీస్లో చేయాలా ఏంటి, నేను మహిళని అని చెప్పేసి ఒక ఆమె అప్రోచ్ అయింది. ఆ కేసు సంబంధించి ఇంకా తీర్పు రావడానికి ముందు ఆమె నుంచి ఈడీ వాళ్ళు అరెస్ట్ చేశారు. అదేమంటే prevention of money laundering act section three కింద ఆధారాలు సేకరించు అని కరెక్ట్గా ఉన్నాయి, అన్ని కరెక్ట్గా బట్ అరెస్ట్ చేయడం కరెక్ట్గా ఉన్నాయి అని అంటారు. And prevention of money laundering act కింద సెక్షన్ నైన్టీన్ కింద ఆమెను అరెస్ట్ చేసాం. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంతా కూడా క్లియర్ అన్నట్టు వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇందులో మా ఆమ్ ఆద్మీ పార్టీ సంస్థ గతంలో మంత్రులు ఉన్నటువంటి వాళ్ళు అరెస్ట్ చేసి లోపల ఉంచున్నారు. అండ్ ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ అయినటువంటి వాళ్ళలో కొంతమంది బెయిల్ మీద బయటకు వచ్చారు, ఇంకొంతమంది జైల్లోనే ఉన్నారు. ఇదిగో ఇప్పుడు లాస్ట్గా ఉన్నది ఎవరు ఏంటన్నప్పుడు నేనే కనిపిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆల్రెడీ కవిత కూడా అరెస్ట్ చేశారు. కవితకు సంబంధించి విచారణ ఎక్కడ చేయాలి ఏంటన్న కేసు ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉండంగానే ఆమె ఈడీలో వచ్చి అరెస్ట్ చేస్తాను కరెక్ట్గా నేను చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మరి నా పరిస్థితి ఏంటి? నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, మరి కొద్ది రోజులు లోక్సభ ఎన్నికలు స్టార్ట్ కాబోతా ఉన్నాయి. వీళ్ళ యొక్క కక్ష అంతా నా మీద అన్నట్టు కనిపిస్తూ ఉంది, రాజకీయ కుట్రగా నాకు కనిపిస్తూ ఉంది. సో గతంలో ఈడీ వాళ్ళు నన్ను ఎంక్వైరీ చేసినా, సోదాలు జరిపినా ఎక్కడ వాళ్ళకి దొరికింది ఏమీ లే. ఇప్పుడు మరికొన్ని అవి దొరికిన ఇవి దొరికిన అంటే ఏదైతే వాళ్ళు చేస్తున్నారో అవి నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఇవన్నీ కూడా రాజకీయ కుట్రలో భాగంగా ఏదో ఒక విధంగా ముందు అరెస్ట్ చేయాలి, లోపల ఉంచాలని చెప్పేసి అనుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. నాకు రక్షణ కల్పించండి అన్నారు. దాంతో కోర్టు మొత్తం పరిశీలించి అదేం లేదయ్యా, మేమేం చెప్పేది లేదు, ఈడీ వాళ్ళు విచారణ వాళ్ళు చేస్తారులే, నేనైతే మీకు కట్టలే రక్షణ కల్పించేది ఏం లేదయ్యా అన్నారు. దాంతో ఏమైంది, ఇక ఏ క్షణమైనా కేజ్రీవాల్ అరెస్ట్ తప్పదని నాకైతే అనిపిస్తా ఉంది. బట్ ఈడీ వాళ్ళని అన్నారనమాట, ఏప్రిల్ ఇరవై రెండుకి వాయిదా వేస్తున్నాము, ఆ రోజు మీ వర్షం కూడా చెప్పండి, మరి ఎందుకు ఆయన ఆ రకం భయపడుతున్నాడు, మరి మీ దగ్గర అన్ని కరెక్ట్గా ఉన్నాయి ఆధారాలు లేవా చెప్పండి అని చెప్పేసి కోర్టు అన్నది. ఇక ఈ మూమెంట్లో మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు కవిత అనే పర్సన్ ఇక్కడ కనుక లేకపోతే, సౌత్ గ్రూప్ అనేది ఇక్కడ లేకపోతే, అరుణ్ రామచంద్ర పిల్లే కావచ్చు, అండ్ మాగుంట శ్రీనివాసరెడ్డి కావచ్చు, అరవింద శరత్చంద్ర రెడ్డి కావచ్చు, మాగుంట రాఘవరెడ్డి కావచ్చు, అండ్ వీళ్ళ మధ్యలో వచ్చేసి ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున డీల్ ఎవరైతే సెట్ చేసిన విజయనాయర్ ఇతను కావచ్చు, ఇంకా అసలు వీళ్ళెవరూ కూడా ఇక్కడ లేనట్టయితే అరవింద్ కేజ్రీవాల్ అనేవాడి వ్యక్తి పాత లిక్కర్ పాలసీని అసలు కంటిన్యూ చేసుకునేవాడు. అఫ్కోర్స్ ఇప్పుడు నడుస్తుంది పాత లిక్కర్ పాలసీ, మధ్యలో ఏదైతే కొత్త మద్యం లిక్కర్ పాలసీని తీసుకొచ్చినారో అది అంతా కూడా ఎవరి కన్నసన్నలో జరిగింది, ఎవరు చెప్పినట్టుగా రూల్స్లో మార్పులు, ఆ యొక్క పాలసీలో మార్పులు చేర్పులు చేశారన్నప్పుడు ఈడీ చెప్తుందని మొత్తం కనిపిస్తుంది అక్కడ south group, south group head వచ్చేసి కవిత. ఈ కవితే కనుక లేనట్టయితే అరవింద్ కేజ్రీవాల్ అనే వ్యక్తి మీద అవినీతి మరకలు కనిపించేవే కాదు. అరవింద్ కేజ్రీవాల్ అనే వ్యక్తి భయపడుతూ బతకాల్సిన అవసరం ఉండేదే కాదు. నన్ను అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి భయపడుతూ ఈరోజు కోర్టుకు వచ్చిన దాని అర్థం అదే కదా.
సో ఇక్కడ ఏ KCR అయితే లిక్కర గురించి అడిగినప్పుడు మందు మా తెలంగాణ సాంప్రదాయం ఒక భాగం అని చెప్పేసి గొప్పగా చెప్పాడు, దానినే కవిత ఆదర్శంగా తీసుకొని ఏకంగా రాష్ట్రాన్ని కూడా కాదని ఢిల్లీలో ఈ కొత్త లిక్కర్ పాలసీలో ఆమె కీలకమైందో, డబ్బులు చేతులు మారాయో, వేల నాటు వేల కోట్లు, వందల కోట్లు, లేదంటే కొన్ని కోట్లు అటు ఇటు వాళ్ళకి వీళ్ళకి లాభాలు చేకూర్చాయో, అందులో మొత్తంగా ఎవరికి రా మసి అంటిందంటే అరవింద్ కేజ్రీవాల్కి నిండా అంటింది. జస్ట్ తీసుకెళ్ళి లోపలేయటమే లేట్ అన్నట్టు. కవిత ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉంది, that means E D కస్టడీలో ఉన్నారు. చక్కగా మీరు కింద కామెంట్ పెట్టిన భలే నచ్చే అసలు ఈ పొలిటీషియన్స్కి అరెస్ట్ అయిన మరుక్షణం గుర్తుకొచ్చేది ఫస్ట్ హెల్త్ ప్రాబ్లమ్స్ గుర్తొస్తాయి, నెక్స్ట్ భక్తి గుర్తొచ్చింది, నెక్స్ట్ మెడిటేషన్ గుర్తొచ్చింది, నెక్స్ట్ యోగా గుర్తొచ్చింది, నెక్స్ట్ జీవిత చరిత్ర చదవాలని గుర్తొచ్చింది, నెక్స్ట్ కొత్త పుస్తకాలు రాయాలని అనిపిస్తూ ఉండేది. అమ్మ బాబోయ్ తట్టుకోలేము సార్ ఇటువంటి వాళ్ళు అరెస్ట్ అయితే, చాలా వినాల్సి వచ్చింది సార్. బహుశా వాళ్ళకి అక్కడ సమయం దొరుకుతుందేమో, పోనీలేండి అలాగైనా సరే మారితే సంతోషం చెప్పి మరికొంతమంది ఎటకారంగా పెట్టారు, పాజిటివ్గానే పెట్టారు, అండ్ రియాలిటీ కూడా పెట్టున్నారు. నాకు కవిత గారిని చూస్తే అలాగే అనిపిస్తుంది. ఎనీవే మన తెలుగు మహిళ కాబట్టి ఆమె నిజంగా తప్పు చేస్తుంటే శిక్ష అనుభవించాల్సిందే. ఆమె ఇన్వాల్వ్మెంట్ ఉంది చాలా తక్కువే అనుకుంటే దానికి పెనాల్టీ వేసేసి ఆమె బయటికి పంపండి. మొత్తంగా వచ్చేసి టార్గెట్ అయితే కేజ్రీవాల్, ఇందులో నో డౌట్. మధ్యలో కవిత పావు, లేదా కవిత వచ్చేసి కింగ్ పిన్, బట్ అసలు కింగ్ వచ్చేసి కేజ్రీవాల్. అంతిమంగా లోక్సభ ఎన్నికల టార్గెట్ ఎన్డీఏ కూటమి గెలవాలి, ఇండియా కూటమి పోవాలి. ఏ రకంగా పోవాలి? దారుణంగా ఓడిపోవాలి అన్నది వీళ్ళ టార్గెట్, అందులో నో డౌట్.